రెండవది భయం ఉంటుందంట. ఏముంటది? ఎవరుంటే? దేవుని వాక్యము నీ యొద్ద ఉంటే దేవుడు నీతో ఉంటాడు. దేవుడు నీతో ఉన్నప్పుడు ఏముంటది? భయం ఉంటది. రెండోది ఏముంటది? పరిశుద్ధంగా జీవించాలి జీవించాలనే ఆశ ఉంటది. ఏముంటది? ఒకటి భయము, రెండవది పరిశుద్ధతను కాపాడుకున్నట్టుకి నువ్వు ప్రయాసపడతావు. అప్పుడు నువ్వు చేసే క్రియలన్నీ ఎలా ఉంటాయి? మంచిగుంటాయి, చెడ్డగుంటాయా? దేవుడు మన యొద్ద ఉంటే దేవుని భయం మనలో ఉంటుంది. తెలుసా మీకు ఆ సంగతి? ఏముంటే దేవుని వాక్యము అంటే వాక్యమే దేవుడై ఉన్నాడు కాబట్టి దేవుడు మన యొద్ద ఉంటే మనకేముంటది? భయం. ఎందుకు భయం? పాపం అంటే భయం, దేవునంటే భక్తి, ఇవి ఉంటాయంట. దేవుని వాక్యం మన యొద్ద ఉంటే మనకు భయము, పరిశుద్ధత ఉంటది. గుర్తుపెట్టుకోండి. ఎవరైతే దేవుని వాక్యము లేకుండా వారి ఇష్టానుసారంగా మాట్లాడి ఇష్టానుసారంగా ప్రవర్తిస్తున్నారంటే వారి వద్ద దేవుడు లేడు. దేవుని వాక్యం ఎంత మాత్రమో లేదు. త్రోవ పక్కన పడిన విత్తనం వలె దేవుని వాక్యం ఎన్నిసార్లు ప్రకటించినా దుష్టుడు వచ్చి ఎత్తుకొని పోతున్నాడు. కానీ వాక్యం వాళ్ళ వద్ద ఉండట్లేదు, దేవుడు వాళ్ళ వద్ద ఉండట్లేదు. అందుకే వాళ్ళ బ్రతుకు మారడం లేదు. అర్థమవుతుందా? వాళ్ళ బ్రతుకు మారడంలా. ఎందుకు? దేవుడు వారితో లేడు. దేవుడు వారితో ఉంటే వారి ప్రవర్తన మారిపోద్ది, భయం వస్తుంది. ఏదన్నా మాట్లాడాలన్నా భయం. అర్థమైందా? ఏమన్నా మాట్లాడాలన్నా ఎందుకు? అమ్మో దేవుడు నాతో ఉన్నాడు. వీళ్ళు ఏం చేస్తారు తెలుసా? దేవుని భయము, దేవుని సన్నిధి ఉన్న వాళ్ళు ఏం చేస్తారో తెలుసా? తెల్లవారుజాము నాలుగు గంటల కల్లా మేలుకొస్తా ఉంటది. ఎవరున్న వాళ్ళకి? దేవుని ఉన్న వాళ్ళ వారికి వారికే, మిగతా వాళ్ళకి రాదు. అలా చెప్తున్నాను, మీరెవరు అపార్థం చేసుకోవద్దు, వాస్తవం చెప్తున్నా. దేవుని వాక్యముని యొద్ద ఉంటే ఇదిగో లే, నిద్రపోతా, తెల్లవారుజాము అవుతుంది, లేచి నీ దేవునికి ప్రార్థన చెయ్యి అని మన ఆత్మ ప్రేరేపణ చేసి నిద్రపట్టదు. నుసులుతా ఉంటాం కానీ నిద్రపట్టదు. ఈ అనుభవం మీకుందో లేదో నాకైతే తెలుసు. నిద్ర పట్టదు. ఎందుకు? దేవుడు నీతో ఉండి తట్టి నిన్ను లేపుతున్నాడు. హల్లెలూయా. ఎవరున్నారు? ఎందుకు లేపుతున్నాడు? జరగబోయే ఆపద ఆటంకాలు, ఎటువంటి దుష్టుడు అగ్ని బాణములు నీ పైనికి రాకుండా దేవుడు ఏం చేస్తున్నాడు? నిన్ను లే, లేచి ప్రార్థన చేయి. ఇలా ఎవరిని లేపారు చెప్పండి?
ఐడియా ఉందా మీకు? యోనాను లేపారు. ఓయి నిద్రపోతా, లేచి నీ దేవునికి నువ్వు ఎందుకు ప్రార్థన చేయకుండా ఏం చేస్తున్నాడు? అర్థమైందా? ఎందుకు చెప్పండి? అప్పుడు దేవుడు ఆయన ఏం చేశాడు? దాటి వెళ్ళిపోతున్నాడు. అప్పుడు ఎవరు లేపారు? మనుషులు లేపారు. కానీ దేవుడు నీతో ఉంటే ప్రతి దినం ఎంత కష్టం చేసినా ఆ టైం కల్లా నాలుగింటికల్లా ఐదింటికల్లా ఏమైతే లేవాలి, లేచి ప్రార్థన చేసుకోవాలి. లేచి ఏం చేయాలి? పని చేయాలి. చీపురు పట్టుకోవాలనిపిస్తుందా? లేదు. కొంతమంది తల్లులు వందనాలు లేవంగానే పుల్లలు చీపురు పట్టుకుని వామ్మో ఆ అక్క ఈ అక్క ఇంటి ముందల అక్క ఇంటి వెనకాల అక్క అందరూ ఊడ్చలుకున్నారు, వామ్మో నీ లేకపోతే సిగ్గుపోద్ది అని ఏం చేస్తారు? గబగబా లేచి చీపురు పట్టుకుంటారు. అది కాదు, తెల్లారినాక ఏడు గంటలు లేచి చీపురు పట్టుకునే వ్యవహారంగా నేను చెప్పేది మీకు వందనాలు. నాలుగు గంటలకు లేచి ప్రార్థన చేస్తారు. ఎవరుంటే? దేవుని వాక్యము నీలో ఉంటే, దేవుడు నీతో ఉంటే తెల్లవారుజామున దేవుడు లేపుతాడు. అలా భయము దేవుని భయం మనలో ఉంటది. అప్పుడు మనకి ఏ తప్పుడు పనులు చేయాలన్న ఆలోచన కానీ ఇవన్నీ ఏం రావు. ఎందుకంటే నీ చేయి పట్టుకుని నడిపించేది ఎవరు? నీతో ఉన్నది ఎవరు? పరిశుద్ధుడు. హల్లెలూయా. ఏమున్నాడు నీ నీతో ఎవరున్నారు? అందుకే నువ్వు పరిశుద్ధమైన జీవితము జీవిస్తావు. వాక్యము నీతో ఉంటే, దేవుడు నీతో ఉంటే నువ్వు పరిశుద్ధముగా జీవిస్తావు. నిద్రమత్తుగా, సోమరిగా, చింపిరిగా ఉండవు. ఎంతో చురుకుగా నువ్వు ఉంటావు. ఎవరిస్తారు ఆ శక్తి? ఎవరిస్తారు? ఎందుకు? దేవుడు నీతో ఉన్నాడు కాబట్టి. హల్లెలూయా. మొదటిది ఏంటంట, దేవుని వద్ద, దేవుడు మన యొద్ద ఉంటే, దేవుని వాక్యం మన యొద్ద ఉంటే ఎలా ఉంటాం? భయము, పరిశుద్ధత కలిగి ఉంటాం. గుర్తుపెట్టుకోవాలి, మర్చిపోవద్దు. మిమ్మల్ని మీరు అబ్జర్వ్ చేసుకోండి, ఆలోచన చేసుకోండి. దేవుడు మనతో ఉంటే భయం ఉంటుంది, తెల్లవారుజామునే మెలకొస్తుంది. ఇక్కడ మందిరంలో ప్రార్థన స్టార్ట్ చేయకముందే టైం అయిపోతుంది, టైం అయిపోతుంది, టైం అయిపోతుంది, గుండె కొట్టుకుంటా ఉంటది. ఏముంటే? దేవుడు నీతో ఉంటే ఆసక్తి ఇటు పరిగెత్తిస్తుంటది. పాటలు పాడుతుంటే అబ్బో అయిపోతుంది అయిపో అలా ఉంటది దేవుడు నీతో ఉంటే. అర్థమైందా? దేవుడు నీతో లేడనుకో, వాక్యం అయిపోయే ముందు ఎల్లొచ్చులే, ప్రార్థన పోవటమేగా, ఎప్పుడు లేస్తుందా తల్లి? ఆ అన్న ఎప్పుడు లేస్తాడో తెలుసా? ప్రార్థన పోదామనుకుని ఎప్పుడు లేస్తారో తెలుసా? తెల్లగా తెల్లవారి ఏడు ఏడున్నర తర్వాత లేచి అప్పుడు జుట్టు అటు ఇటు అనుకొని, కొంతమంది అలా ఉంచుకుంటారులే, ఏం చేస్తారు, ఆ మొఖాన్ని నీళ్ళు కూడా కొట్టుకోరు, అలాగనే ఉంటాయి అన్నీ. ఆడితోటి ఏం చేస్తారు, చీపురు పట్టుకొని తర్వాత వంట అన్నీ ఏం చేస్తారు, ఆ నోటితోటే స్తోత్రమే. మొఖాన్ని నీళ్ళు కూడా కొట్టరు. అటువంటి తల్లులు ఉన్నారు. మీ అందరికీ నాకు నా యొక్క ప్రత్యేకమైన వందనాలు. శుభ్రంగా ఉండు తల్లి, అర్థమైందా? అయితే వాళ్ళు ఏం చేస్తారంటే ప్రార్థన అయిపోయే ముందు వచ్చి అలా హాజరు హాజరేసుకున్నాం, బడికొచ్చాం, హాజరేసుకున్నాం అంతే. వాళ్ళకి నేర్చుకునేది ఉండదు, దేవుని రాకడలు ఎత్తబడే అవకాశం కూడా వారికి ఉండదు. ఏశావు అంతా అయిపోయిన తర్వాత వచ్చాడు, ఏం మిగలే శాపాలు తప్ప. ప్రార్థనకి ముందుండాలి. పెద్దలు అంటారు భోజనానికి ముందుండాలి, తన్నులాటికి వెనక ఉండాలి అంటారు. ఎందుకు? తన్నులాటికి ముందు పోతే తంతారు కాబట్టి, భోజనానికి ముందు పోకపోతే అయిపోద్ది కాబట్టి. మరి ప్రార్థనకి ఎలా ఉండాలి? ఫాస్ట్గా ఉండాలి. ముందు వచ్చిన యాకోబుకి ఆశీర్వాదం అందింది, వెనకొచ్చిన ఏశావుకి శాపాలే మిగిలాయి. ఎవరు శాపభరితంగా ఉంటారు? దేవుడు లేని వారు శాపభరితంగా శాపభరితులుగా ఉంటారు. దేవుడు నీతో ఉంటే ఆలస్యంగానే ఏడు తెల్లారుజామున అమ్మోయాలి, శుక్రవారం లేవాలి, పనులు చేసుకోవాలి, మందిరానికి వెళ్ళాలి, పిల్లల్ని రెడీ చేయాలి అనుకుంటారు. అర్థమైందా? వాళ్ళు ఎప్పుడు లేస్తారు తెలుసా? ఇత్తనం పదును కదా, వామ్మో తెల్లరకల్లా వంట చేసుకోవాలి, ఇత్తనాలు పోవాలి, డబ్బులు వస్తాయి. కరెక్టే, దానికంటే ఇది చాలా ప్రాముఖ్యం. ఈ లోకంలో ఎట్టాగై నీ దేహాన్ని విడిచిపెడతాం, కానీ పరలోకము నువ్వు చేరాలంటే నువ్వు సిద్ధపాటు చాలా నీకు అవసరము. దేవుడు నీతో ఉంటే నువ్వు అక్కడ నిలబడలేవు, నీ కాలు నిలబడదు మందిరానికి వచ్చేంత వరకు. ఇది దేవుడు నీతో ఉంటే జరిగే క్రియ. దేవుడు నీతో లేకపోతే వెళ్దాములే అని పన్నెండింటికి వస్తారు చూడు, వాళ్ళకు వచ్చే శాపాలే. దేవుడు ఉంటే ఇలా ఉంటది, దేవుడు లేకపోతే అలా ఉంటది. నీ క్రియలు నువ్వు ఆలోచన చేసుకో. హల్లెలూయా. మొదటిది ఏంటంట, దేవుడు మనతో ఉంటే ఏముంటది? భయం ఉంటది కాబట్టి గబగబా రెడీ అయ్యి వస్తాం. భయం లేకపోతే వాళ్ళు ఏదైనా మాట్లాడతారు, ఎలాగైనా జీవిస్తారు. దాని గురించి నేను వివరించాలనుకోవట్లేదు, మీకు తెలుసు అదంతా. మీరంతా పెద్దోళ్ళు కదా, ఏసు రక్తమే జయం మీకు బాగా తెలుసు, అందుకని నేను చెప్పాల్సిన పని లేదు. రెండో చదువుకుందాం. నోరు, నోట్లో ఏ ఉండాలమ్మా చెప్పాలి. మొదట దేవుడి వాక్యము అంటే దేవుడి వాక్యం మనతో ఉండాలి, అంటే దేవుడు మనతో ఉన్నాడు. రెండోది ఏంటి? నోట్లో ఏముండాలి? నిజంగా చెప్పుకుందాం, దేవుని వాక్యం మన నోట్లో ఉందా చెప్పండి? లేకపోతే మనకు మరి కర్మ ఇంకేం లేదు. దేవుని వాక్యం ఏడ ఉండాలి? నోట ఉండాలంట. మన నోట ఏముంటాయి? అంత ఇంగ్లీషే, తెలుగు అసలు రాదు. అందరు కాదు అమ్మ, దయచేసి తప్పు అర్థం చేసుకోవద్దు, అందరు కాదు. సంవత్సరాల తరబడి ఇరవై సంవత్సరాల సీనియారిటీ ఉన్న వారి నోట్లో ఏముంటది? వాక్యం ఉండదు. ఎందుకు తెప్పు చెప్పుకోవడం అనవసరం లే. కానీ ఎఫెసీ పత్రిక, సారీ కొలస్సీలకు రాసిన పత్రిక మూడో అధ్యాయము పదహారు వచ్చిన వాక్యము నోట ఉంటే ఏం జరుగుతుందో చూద్దాం.
కొలస్సీలకు రాసిన పత్రిక మూడో అధ్యాయము పదహారో వచనం. సరే, నేను ఈలోకి మాట్లాడుతూ తర్వాత చదవండి. సంగీతములతోనూ కీర్తనలతోనూ ఆత్మ సంబంధమైన పద్యములతోనూ ఒకరినొకడు బోధించుచు బుద్ధి చెప్పుచు కృపాసహితముగా మీరు హృదయములో దేవుని గురించి ఏం చేస్తారంట? గానము చేయుచు సమస్త విధములైన జ్ఞానముతోనూ క్రీస్తు వాక్యమును మీలో సమృద్ధిగా నివసింప నీయుడి. ఏమంట ఇక్కడ ఇన్నున్నాయి చూడండి. ఏముంటే మన నోట దేవుని వాక్యం ఉంటే ఏమొస్తాయి మనకి? పాటలు వస్తాయి, దేవుని మాటలు వస్తాయి, దేవుడు చేసిన సాక్ష్యాలు వస్తాయి. పలకరిస్తే దేవుడి మాటలు, దేవుడి ముచ్చట్లు, దేవుని సంభాషణే తప్ప వేరొకటి రాదు. వాళ్ళని ఎమ్మటే గుర్తుపట్టచ్చు. అక్క నోరు తెరిచిందంటే దేవుడి గురించే. అంత గొప్ప సాక్ష్యం కలిగిన తల్లులు ఉన్నారో లేరో మరి. ఏసురక్తమే జయం. ఆ అక్క నోరు తెరిస్తే వామ్మో అనే సాక్ష్యాలు విన్నా కానీ ఈ కొంచెం తక్కువ, తొంభైలో పది పర్సెంట్ కూడా ఉంటారో ఉండరో అన్న కొంచెం డౌట్ అంతే. ఏందంట, ఎలా ఉంటే దేవుని వాక్యము నీలో ఉంటే దేవుని మాటలే నువ్వు మాట్లాడతావు, దేవుణ్ణే ప్రకటిస్తావు. ఇదిగో దేవుడు దర్శనం నాతో ఇలా మాట్లాడాడు, దేవుడు ఇదిగో ఫలానా చోట ఈ కార్యాన్ని చేశాడు. దేవుని పాటలు పాడుతూ, అర్థమవుతుందా? దేవుని పాటలు ఎందుకంటే ఎక్కడుంది? నోట్లో ఏముంది? వాక్యం ఉంది, కైని లేదు. ఏముంది? వాక్యం ఉంది, బూతులు లేవు. అర్థమవుతుందా? నోట ఏముంది? దేవుని వాక్యం ఉంటే నీ నోరు ఆగదు, ఆపాలన్నా ఆపలేవు. ఇప్పుడు సేవకులు తమ ప్రాణాన్ని పోగొట్టుకుంటున్నారు. ఎందుకు? దేవుని వాక్యం వారి నోట ఉన్నది, వారి హృదయం నిండా దేవుని వాక్యాన్ని నింపుకున్నారు కాబట్టి సువార్త ప్రకటిస్తుంటే ఏం చేస్తున్నారు? కొడుతున్నారు, ఎన్నో చేస్తున్నారు. అయినా వాళ్ళు ఆగట్ల. ఎందుకు? దేవుని వాక్యం వారిలో నుండి ఆపలేరు. ఎంతవరకు? ప్రాణం పోయేంత వరకు కూడా దేవుని వాక్యాన్ని ప్రకటిస్తున్న అనేక సువార్థికులు, సేవకులు అనేకులు కూడా ప్రాణాన్ని దేవుని కోసము అర్పిస్తున్నారు. ఎందుకు చెప్పండి? వారి నోట ఏముంది?
మన నోట దేవుని వాక్యం ఉండాలి. దేవుని వాక్యం ఉంటే నీ నోరు ఆగదింకా ప్రకటిస్తావు. ఏం చేస్తావు? ప్రకటిస్తావు. ఆయన చేసిన అద్భుత కార్యాలు, నీ జీవితంలో జరిగిన సాక్ష్యాలు, ఇంకా అలా ఇంకా కొంతమంది సాక్ష్యాలు కొంతమంది సెల్ ఫోన్లో వింటారు, కొంతమంది టీవీలో వింటారు. ఎవరికి ఆసక్తి ఉన్న వాళ్ళు విని ఏం చేస్తుంటారు? పక్కన వారితో పంచుకుంటారు. దేవుని వాక్యం ఉన్నవారు వ్యర్థమైన మాటలు, వ్యర్థమైన పాటలు వారు పాడరు. వ్యర్థమైన ఆట ఆటపాటల మాటలు వాళ్ళు మాట్లాడరు. ఎందుకంటే దేవుని వాక్కును వారి హృదయంలో నింపుకున్నారు. హల్లెలూయా. ఒకటి తెలుసా, దేవుని వాక్కు నీ నోట ఉంటే నువ్వేది పలుకుతావో దేవుడు ఆమేన్ అంటాడు. హల్లెలూయా. ఏం చేస్తాడు తెలుసా? నువ్వు పరిశుద్ధంగా ఉండి దేవుని వాక్కుని నిత్యము ధ్యానిస్తూ దేవుని వాక్యాన్ని హృదయంలో నింపుకున్నప్పుడు, నీకేదన్నా కొరత కలిగి నువ్వు ప్రార్థన చేసినప్పుడు దేవుడు దాన్ని సునాయాసనంగా తీసుకొచ్చి అక్కడ పెడతాడు. అమ్మ మీకు దండాలు, బంగారం, చీరలు, సారెలు మటుకు కాదు, అలా అనుకోగాకండి. ఆత్మ సంబంధమైన నేను చెప్పేది, ఈ లోక సంబంధమైనవి కావు, ఇవన్నీ విడిచిపెట్టాలి. అర్థమవుతుందా? ఆత్మ సంబంధమైనవి ఏదైనా దేవుడు నీకు సిద్ధపరుస్తాడు. హల్లెలూయా. ఇంకా నువ్వు బలముగా దేవుని ఆత్మ చేతులు మాట్లాడుటకు వాక్శక్తి నీకు ఇస్తాడు దేవుడు. ఇంకోటి తెలుసా? ప్రవచింపటం కూడా నీ నోటికైనా ఇస్తాడు. ఇక సంగతి తెలుసా? వాక్కు మీ నోట్లో ఉంటేగా తెలవటానికి లేదు కాబట్టి వెయ్యి సున్నా. ఏందంట? నీ నోట వాక్యం ఉంటే బూతులు రావు, పోకిరి చాట్లు చెయ్యవు, పోకిరి మాటలు మాట్లాడవు, అబద్ధాలు మాట్లాడు. ఏముంది నీ నీ నోట? దేవుని వాక్కు ఉంది. అందుకని ఏమి మాట్లాడకుండా యోబు నోట ఏముంది చెప్పండి? ఒక్క మాట అయినా మాట్లాడటానికి భయపడ్డాడు. ఏం మాట్లాడాల? శరీరం కుళ్ళిపోయిందండి, పురుగులు పడ్డాయి, అయినా దేవుణ్ణి దూషించాలి. హల్లెలూయా. అంత గొప్ప భక్తుడు యోబు. మన నోట ఏముండాలి? దేవుని వాక్యం ఉండాలి. మొదటిదేంటి? దేవుని వాక్కు నీతో ఉంటే భయము, పరిశుద్ధత నీకు ఉంటుంది. రెండోది ఏంటిది? దేవుని వాక్కు నీ నోట ఉంటే దేవుని గురించి ప్రకటించకుండా నువ్వు ఆగలేవు. ఆగదు ఇంకా అనోరు ఇంకా ఆగదు. మన సంఘం ఇలానే కూర్చోక ఎందుకుంటుందంటే ఎవరు ప్రకటించే వాళ్ళు లేరు.
అర్థమవుతుందా? ఎందుకంటే ఎవరి సాక్ష్యం చూసినా చింపేసిన కాగితం వాళ్ళగుంది. ఒకరి గురించి చెప్పాలనుకున్నా వాళ్ళు సరిగా లేదు, అన్నీ సరిగా ఉన్నారు అనుకుంటే నోరు సరిగా లేదు. తగాదులు వచ్చినప్పుడు చూడాలి ఒక్కొక్క తల్లిని వందనాలు. మొత్తం ఏం చేస్తారు? వదిలేసింది కూడా పట్టుకొచ్చుకుని ఏం చేసుకుంటారు? తగిలించుకుంటారు. అప్పుడేమైపోయింది? నోరు అపవిత్రమైపోతుంది. దయచేసి మీకు వందనాలు, అలా ఉండొద్దు. దేవుని వాక్కు నీ నోటికి రావాలి అంటే దేవుని వాక్యము నీలో ఉండాలి ఉండాలి. నీ హృదయంలో ఏముండాలి? వాక్యాన్ని నింపుకొని ఉంటే హృదయంలో నిండిన దాన్ని బట్టి నోరు మాట్లాడదు, అంతే కదా. మనసులో ఖర్చు ఉందనుకో అది ఎప్పుడైనా తన్నుకొని బయటకు వస్తుంది. ఒకరి మీద కోపం ఉందనుకో ఏదో ఒక దాన్ని పెడితే అదేం చేస్తుంది? నీ హృదయం నిండుగా వాక్కు నింపుకుంటే నీ నోరు దేవుని వాక్శక్తి దేవుడు నీకు ఇస్తాడు. హల్లెలూయా. రెండోది ఏంటంట? దేవుని వాక్యము నీ నోట ఉండాలి. మూడో చదువుకుందా? కీర్తనకు రాసిన గ్రంథము నూట పంతొమ్మిదో అధ్యాయము పదకొండవ వచనం. ఇక్కడ భక్తుడు అంటున్నాడు, అయ్యా పాపము చేయకుండా నీ వాక్యాన్ని నా హృదయములో ఉంచుకున్నాను అంటున్నాడు. చదివినవా? నూట పంతొమ్మిదవ కీర్తన పదకొండవ వచనం. నీ ఎదుట నేను పాపము చేయకున్నట్లు నా హృదయములో నీ వాక్యమును చాలు. ఎక్కడ ఉంచుకున్నాడంటే నా వాక్యం దేనికి? పాపము చెయ్యకుండా. అంటే వాక్యము పాపం చేయడానికి ఏం చేస్తుంది? అడ్డుపడుద్ది. వాక్యం ఏం చేస్తుంది చెప్పండి? మోహపు చూపే నేరం, వ్యభిచారం కన్నా ఘోరం అన్నాడు. ఎవరిని చూసేటప్పుడు ఏమంటది నీ మనసు? వాక్యం నీలో నింపుకుండేది తప్పు. ఏం చెప్తాడు దేవుడు? హృదయంలో ఏం చెప్తాడు? ఇది తప్పు అంటాడు కదా. అప్పుడు హృదయంలో ఎవరున్నాడు? హృదయ సింహాసనమును ఎవరు పాలిస్తున్నారు? అప్పుడు దేవుని వాక్కు నీ హృదయంలో ఉన్నప్పుడు ఏం జరుగుతుందో తెలుసా? నువ్వు పాపం వైపు అడుగులు వెయ్యలేవు, దేవుడు గద్దిస్తాడు. అందుకే అంటున్నాడు భక్తుడు, నా హృదయం నిండా నీ వాక్యాన్ని నింపుకున్నానయ్యా, పాపం జోలికి పోకుండా నీ వాక్యము నన్ను కాపాడుతుంది. హల్లెలూయా. ఏం కాపాడుతుందంట? కాపాడుద్దా? ఒకరు చెప్పనా మీకు, ప్రార్థన చేసేవాడు పాపం చేయడు, పాపం చేసేవాడు ప్రార్థన చేయడు. అర్థమవుతుందా? ప్రార్థన చేసేవాడికి పాపం అంటే భయం. అర్థమైందా? పాపం చేసేవాడికి ప్రార్థన అంటే భయం. ఎందుకు చెప్పండి?
మీకు బాగా అనుభవం ఉన్నోళ్ళు కదా. ప్రార్థన చేసేవాడికి పాపం అంటే వామ్మో, ఇలా ఉంటే దేవుడు ఏదో ఒక రోగం పెట్టి నన్ను పైకి లేపేస్తాను, ఆయన అగ్నిలో కాలిపోతాని భయం ఉంటుంది. మరి పాపం చేసేవాడికి ఎందుకు ప్రార్థన అంటే భయం చెప్పండి? రాదు మనసు. అవన్నీ కాదు, పాపం చేసేవాడికి ప్రార్థన కూర్చుందామంటే అసలు ఉండదు, వేరే వైపు లాక్కెళ్తుంటది. ఎందుకు? వారి ఆలోచన అంతా పాపం వైపు ఉంది, లోకము వైపు ఉంది కాబట్టి వాడు ప్రార్థన చేయలేరు. అదే ప్రార్థన చేసే వాళ్ళు ఎందుకు పాపం చేయలేరంటే వీళ్ళు పరిశుద్ధులుగా ఉంటారు కాబట్టి, ప్రభు హృదయ సారథి అయి నడిపిస్తుంటాడు కాబట్టి అటువంటి తలంపులు అయ్యి రావు. అదే తలంపులో ఉన్న వాడికి ఏమొస్తాయి? అయ్యే ఆలోచనలు, అయ్యే ఫోన్లు. కొంతమంది అయితే నా తండ్రి మీకు స్తోత్రాలు నాయన, చెవు వాసిపోద్దో కర్ణబేరు పగిలిపోద్దో అనిపిస్తుంది నాకు. మీరందరూ మంచోళ్ళే, మిమ్మల్ని అంటలా. సెల్లో అయిన వాళ్ళు కూడా మంచోళ్ళే. ఎన్ని ఎంతసేపు మాట్లాడతారు తెలుసా? అబ్బో, సెల్ ఆగిపోయినా మళ్ళీ మాట్లాడతారు గంటలు గంటలే. అసలు ఏం మాట్లాడతారో నాకు అర్థం కాదు. ఆ మాటలేగా అనుకుంటున్నారా? విస్తారముగా మాట్లాడిన మాటల్లో దోషముండక మానదు. సామెతల గ్రంథం చదువుకోండి. ఏందంట? విస్తారముగా మాటలు మాట్లాడితే వాటిలో దోషముండక మానదు. ఎవరితో మాట్లాడతారు? భర్త భార్యతో మాట్లాడదండి, పక్కోడికి ఫోన్ చేసి మాట్లాడుద్ది. మరి అదేం రోగమో తెగులు నాకు అర్థం కాదు. వాడు చూస్తే ఏం చేస్తాడు? ఈ పగలగొట్టి తల్లిగారింటికి పంపిస్తారు. అంత అవసరమా? చాలా కుటుంబాలు చూసి నేను మాట్లాడుతున్నాను. అంత అవసరమా? అవసరమేనాది చెప్పండి? ఏం చేస్తారు వీళ్ళు? అంటే వీళ్ళ ఆలోచనలు ఎలా ఉన్నాయి? ఇది ప్రార్థన చేసే బ్యాచ్ కాదు, అర్థమైందా? లోక సంబంధమైన ఆశలు కలిగి ఎంత హృదయంలో నింపుకొని అలా ఉండాలి, అలా ఎంజాయ్ చేయాలి, అక్కడ పార్కులో తిరగాలి, ఇక్కడ ఎంజాయ్ చేయాలి, అలా బీచ్లకు వెళ్ళాలి, అక్కడ అంటే అందరు వెళ్ళే వాళ్ళందరూ తప్పని కాదు నేను చెప్పేది. ఈ మనస్సు కలిగిన వాళ్ళు ఉన్నారు. మంచి భార్య భర్తలు వెళ్తారు, అందరు సరదాగా ఉండే వాళ్ళు ఉంటారు. కానీ భర్త ఉండంగా భార్య ఇంకొకరికి ఫోన్ చేసి అంటే ఏ వ్యామోహంలో ఉందామా చెప్పండి? పాపపు వ్యామోహంలో ఉంది కాబట్టి భర్త ఏమో పురుగులాగా కనపడతాడు, వాడు చెప్పండి అసంటాలని ఏమన్నాలు అనకూడదులే కానీ ఏసే చూసుకుంటారులే కానీ కదా. అంత అవసరమా? అన్నీ తెచ్చిపెట్టేది ఎవరు?
ఫోన్ చేసేది ఎవరికి? కనీసం నీ ఫోన్ రీఛార్జ్ చేసేది ఎవరు? అంత దుర్మార్గపు స్త్రీలు ఉన్నారు ఇప్పుడు ఈ కాలంలో. అంత దుర్మార్గపు స్త్రీలు. పరాయి పురుషుడితో నీకేం ముచ్చట? ఆదాము అవ్వ అవ్వ అలా కాదా మోసపోయింది? భర్త ఉండగా సర్పంతో మాట్లాడటం వలనే కదా తినకూడని పండు తిని తోట నుంచి బయటికి గెంటేసింది. నీ బ్రతుకు కూడా నీ సంసారం నుంచి బయటికి రావడానికి కారణం ఏంటంటే నువ్వు పరాయి పురుషునితో మాట్లాడడం. అది చాలా దేవుని నామానికి అవమానం, అది తప్పు. నీకు వంద సవా లక్ష ఉంటే ఇద్దరు కూర్చొని మూడు రోజులు బువ్వ నీళ్ళు లేకుండా భర్త భార్య మాట్లాడుకోండి, ఎవరిని కొడతారా? అది ఏ అపరాధముగా ఎంచబడదు. పరాయి పురుషుడితో ఫోన్లో మాట్లాడతాం కానీ కాంటాక్ట్లో ఉంటాం కానీ ఇది చాలా తప్పు, దేవుని దృష్టిలో తప్పు. వీరికి ఏం కలిగి ఉన్నాయి చెప్పండి? వీళ్ళు ప్రార్థన చేయలేరు. ఏం చేయలేరు? ప్రార్థన చేయలేరు. ఎందుకంటే వీళ్ళు పాపపు వ్యామోహములో ఉన్నారు కాబట్టి వీరు ప్రార్థన ఆ ఇసుకు ఎవరు పోతారు చర్చికి పోయి ఎవరు కూర్చుంటారు? ఓ వాళ్ళు రెండు గంటలు చెప్తారు, ఎవరు కూర్చుంటారాడా? ఆ రేకులు కాక ఎవరు కూర్చుంటారు? ఎందుకు? వారికి ఆ మనసు లేదు. ఏ మనసు ఉంది వారికి? పాపపు మనసు. అందుకే వాళ్ళు ప్రార్థన చేయలేరు. కానీ దావీదు భక్తుడు అంటున్నాడు, అయ్యా పాపము చేయకుండా నీ హృదయము నా హృదయములో నీ వాక్యాన్ని నింపుకుంటున్నాను. అందుకే అంటున్నాను ప్రియ దేవుని జనమా, ప్రార్థన చేసేవాడు పాపం చేయలేడు. ప్రార్థన చేయని వారు ఏందంట అంటే, నేను చెప్పేది రివర్స్గా ఉంది కదా, రివర్స్గా ఉందా కరెక్ట్గా ఉందా చెప్పండి కదా. ప్రార్థన చేసేవారు పాపం జోలికి మోకరించి కన్నీరు గార్చి ప్రార్థన చేసినప్పుడు పాపపు తలంపులన్నీ దేవుడు ఏం చేస్తాడు? ప్రార్థన లేకపోతే సాతాను గడు ఎప్పుడు రెడీగా ఉంటాడు. ఇప్పుడు చెప్పకూడదులే కానీ చెప్పాల్సి వస్తుంది. స్త్రీలు ఉన్నారు, పురుషులంటే వేసుకుంటారు అనుకో, దావడ పెట్టుకుంటారు. మరి స్త్రీలకేం దరిద్రం పట్టిందో నాకు అర్థం కావట్లే. మానుకోలేకపోతున్నారు కొంతమంది, బాధపడాలో ఏడవాలో అర్థం కావట్లే. పురుషులంటే వాళ్ళు చెడిపోయారు, అయిపోయింది. మరి నువ్వేసుకొని మీ ఆయన వేసుకొని కుటుంబాన్ని ఎడిపెడదామని. అమ్మా నేను అన్నది నొచ్చుకొని ఉండొచ్చు వేసుకునే వాళ్ళకి, బయట అయిన వాళ్ళకి కూడా బాధగా ఉండొచ్చు. కానీ నువ్వు అదే మత్తులో ఉండి, నీ భర్త అదే మత్తులో ఉండి పిల్లలు ఏమైపోవాలి, మీ జీవితం ఏమైపోవాలి? నువ్వు మధ్యలో చస్తావు, తర్వాత నీ పిల్లల పరిస్థితి. ఇవన్నీ నో. వీళ్ళు ఏ మత్తులో ఉన్నారు? అందుకే వీళ్ళకి ప్రార్థనలు ఇవన్నీ నచ్చవు. ప్రార్థన అంటే ఇష్టం ఉండదు. ప్రార్థన చేసేవాడు ఇటువంటి ఏ అలవాట్లకి బానిస కాడు. అందుకే నేను చెప్పే వాక్యం ఒకటే, పాపానికి దాసుడైన వాడు వాక్యాన్ని వినలేడు. పాపానికి బానిసైన వాడు వాక్యాన్ని తన చెవులో హృదయంలో ఉంచుకోలేడు. ఆ వాక్యం హృదయంలో ఉంటే కుచ్చుతా ఉంటాయి తెలుసా? రెండంచుల ఖడ్గము లాంటిది వాక్యము. వాక్యమే దేవుడై ఉన్నాడు. అందుకే వాక్యము మనతో ఉండాలి, మన నోట ఉండాలి, మన హృదయములో నింపుకోవాలి. హల్లెలూయా. ఏం చేయాలంట? మనతో వాక్యం ఉండాలి, మన నోటలో వాక్యం ఉండాలి, మన హృదయములో వాక్యాన్ని నింపుకున్నప్పుడు నీ జీవితం ఫలభరితంగా ఉంటది. హల్లెలూయా. ఒక వాగ్దానం ఉంది తెలుసా? ఒక్క తరము వరకు కాదు, వెయ్యి తరముల వరకు నేను నిన్ను కరుణించువాడనై ఉన్నాను. హల్లెలూయా. ఎప్పటి వరకు? ఏముంటే నీ నోట్లో ఏముంటే, దేవుని వాక్కుంటే, దేవుని వాక్యము నీతో ఉంటే, దేవుణ్ణి నీవు హృదయం నిండా ఆయన వాక్కుని నింపుకుంటే నీ తరముతో గతించిపోదు. నీ పిల్ల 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 తరమందు వేయి తరముల వరకు ఆయన కరుణిస్తూ నిన్ను నడిపిస్తాడు. హల్లెలూయా. ఇంకొక మాట చదువుకొని మనం ముగించుకుందాం. పదో వచనం చదువమ్మా, రోమపత్రికే. ఇంకో మాట అంటాడు, నువ్వు సిగ్గుపడవు. ఏంటంట? ఎందుకు ఎందుకు సిగ్గుపడవంట? ఆ ఆ ఆ అదే అధ్యాయమా? పదో అధ్యాయం పది. ఆ ఆ మీ ఆత్మ ఆ జీవము కలిగి కాదమ్మా, అది కాదురా. పద పన్నెండు పదమూడు చదువమ్మా. ఆ ఆ ఆ కాదురా. ఆ అది చదువు. ఆయన యందు విశ్వాసం ఉంచువాడవను. ఆ ఎక్కడమ్మా అది? అలా చెప్పమ్మా కొద్దిగా. పదకొండవ వచనం. సారీ ఇక్కడుంది. ఆ పది సారీ పదకొండవ వచనం పది చదవమన్నా. ఏంటంట? ఆయన యందు విశ్వాసం ఉంచేవాడు సిగ్గు సిగ్గుపడడంట. ఎందుకు సిగ్గుపడడు చెప్పండి? దేవుని వాక్కు చేత నింపబడిన వాడు, దేవుని వాక్యాన్ని హృదయములో నింపుకున్నవాడు, దేవుని వాక్కును నోటు ద్వారా అనేకులకు ప్రకటించేవాడు సిగ్గుపడడు. దేవుడు వారిని సిగ్గుపరచడు, సిగ్గుపడనీయడు. దేవుని యందు విశ్వాసం ఉంచిన నిన్ను దేవుడు సిగ్గుపడనివ్వడు. ఎందుకంటే నీ పక్షము నిలబడేవాడు సృష్టికర్త అయి ఉన్నాడు. హల్లెలూయా. ఏమై ఉన్నాడు? ఈ భూప్రపంచాన్ని సృష్టించిన సృష్టికర్త అయి ఉన్నాడు.
ఆయనను సిగ్గుపరచడు. ఈ లోకంలో మనుషులు నువ్వు నమ్మావనుకో, వాళ్ళని మోసం చేసి సిగ్గుపడతావేమో, కానీ నిజ దేవుని నువ్వు కలిగి ఉంటే ఆయన నిన్నెప్పుడు సిగ్గుపడను. ఇప్పుడు మూడు విషయాలు చెప్పాను, చెప్పండి టక్ టక. దేవుని వాక్యం మన యొద్ద ఉండాలి. ఉంటే భయము పరిశుద్ధత ఉంటది. రెండోది, మన నోట ఏముండాలి? వాక్యం ఉండాలి. రేపు నుంచి వస్తాను నేను బజార్లో. ఏముండాలి? బూతులు వస్తే ఉంటాయి మీకు. ఏముండాలి? దేవుని వాక్యము నోట ఉండాలి. మూడోది, వాక్యం ఉంటే ఏముండదు? వాక్యం ఉంటే పాపం చేయలేవు, పాపపు అన్ని చూడలేవు. అర్థమైందా? పాప తలంపులు నీలోకి రావు. లాస్ట్కి ఏందట, ఇవన్నీ నువ్వు కలిగి ఉంటే దేవుడు నిన్నెప్పుడు సిగ్గుపరచడు. ఆయన్ని కలిగి ఉన్న మనము చాలా ధన్యులం. విన్న వాక్యం మీ అందరి హృదయాలు దేవుడు ఫలింపు దయచేయునుగాక. హల్లెలూయా.